హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వారికి రావాల్సినటువంటి డిఆర్ బకాయిలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ పెన్షన్ల సమస్యలు, ఉద్యోగుల బకాయిలు, డిఏ చెల్లింపులు వంటి అనేక కీలక అంశాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సానుకూలంగా అయితే స్పందించారని ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడు, ఆల్ ఇండియా పెన్షనర్ల సంఘం జనరల్ సెక్రటరీ పూర్ణచంద్రరావు అయితే తెలిపారండి. ముఖ్యంగా బుధవారం అమరావతి సచివాలయం మీడియాలో మాట్లాడినటువంటి ఆయన తమ సంఘ ప్రతినిధులు సీఎంను కలిసి పెన్షనర్ల సమస్యలపై చర్చించారని అయితే పేర్కొన్నారు. ముఖ్యంగా పెన్షనర్లకు మూడు శాతం పెన్షన్ కోత రద్దు చంద్రబాబు హామీ అయితే ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ కోతను వెంటనే పునరుద్ధరిస్తామని హామీని సీఎం చంద్రబాబు అయితే ఈ యొక్క హామీని ఇచ్చారని చెప్పి ఆయన అయితే తెలపడం జరిగింది. అలాగే డిఏ బకాయిలను కూడా దశల వారీగా ఉద్యోగులకు చెల్లిస్తామని సీఎం అయితే హామీ ఇచ్చారండి. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు బకాయిలుగా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలను చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఆయన అయితే గుర్తు చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గమనించాల్సిన అవసరం ఉందని, రోడ్లకు కూడా నిధులు కేటాయించలేని పరిస్థితి ఉందని సీఎం అయితే వివరించారని తెలిపారండి. ముఖ్యంగా పెన్షన్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక నిధి ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబును కోరామని పూర్ణచంద్ర అయితే తెలిపారు. దీనిపై ప్రభుత్వం అంచనా వేసి త్వరలోనే నిర్ణయం తీసుకుంటుంది అవకాశం అయితే ఉందని వెల్లడించారు. ఇక పీఆర్సీ డిఏ చెల్లింపులపై ప్రభుత్వాన్ని హెచ్చరించిన సదానందం గౌడ్. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సదానంద గౌడ్ మాట్లాడుతూ పీఆర్సీ అమలుపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహించకూడదని కూడా పేర్కొన్నారండి. తెలంగాణకు సంబంధించిన న్యూస్. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు నుండి పెండింగ్లో ఉన్న పీఆర్సీని వెంటనే అమలు చేయాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక డిఏ బకాయిలు పె నాలుగు విడతలుగా కూడా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఇక ఉద్యోగులకు సంబంధించి సమస్యలపై గట్టిగా పోరాడతామని అయితే హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో కూడా ఏపీ లాగానే అన్ని సమస్యలు కూడా, ముఖ్యంగా డిఏ కానీ బకాయిలకు సంబంధించి కానీ, అదేవిధంగా ప్రస్తుతం కార్పొరేట్ ఆసుపత్రిలో ఉపయోగించడానికి హెల్త్ కార్డులు లేకపోవడం, అందువల్ల కార్పొరేట్ ఆసుపత్రులు అన్ని రకాల వైద్య సేవలు పొందలేకపోవడం, మూడు వందల పదిహేడు జీవోను సమస్యకు సంబంధించి తెలంగాణలో కూడా ప్రభుత్వంపై ఉద్యోగులు అయితే ఒత్తిడి చేస్తున్నారండి. ముఖ్యంగా తెలంగాణలో కూడా పెండింగ్ బకాయిలకు సంబంధించి సమస్య ఉంది. ముఖ్యంగా ఏపీలో అయితే మరింత ఎక్కువగా ఉందని అయితే తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎట్టకేలకు ముఖ్యంగా పెన్షన్ల సంబంధించి సమ సమస్యలకు సంబంధించి సీఎం చంద్రబాబు గారు అయితే సానుకూలంగా అయితే స్పందించారనే విషయం అయితే తెలుస్తుంది. త్వరలోనే గుడ్ న్యూస్ అయితే రానుందండి. అధికారిక ఉత్తర్వులు అయితే త్వరలోనే రానున్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.